హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం కృష్ణాష్టమి స్పెషల్గా కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో రెండు సింపుల్ ప్రసాదం రెసిపీస్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. జస్ట్ పదంటే పదిహేను నిమిషాల్లో ఈ రెండు చేసేసుకోవచ్చు. అదే అండి అటుకుల పాయసం ఇంకా అటుకులతో లడ్డు. ఓన్లీ బెల్లాన్ని మాత్రమే యూస్ చేసి హెల్దీగా చాలా క్విక్గా చేసుకునే ప్రసాదం రెసిపీస్ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా కొత్తగా ఈ ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూసేద్దాం రండి మరి. Welcome to tasty twenty four hours.
ముందుగా అటుకుల పాయసం ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది చాలా క్విక్గా అయిపోతుంది, ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా అటుకుల్ని తీసుకోవాలి. మరి చిన్న చిన్న అటుకులు కాదండి, ఇలా కొంచెం పెద్ద సైజ్ అటుకుల్ని తీసుకోవాలి. ప్యాన్లోకి కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఒకటి లేదా రెండు స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని కొన్ని జీడిపప్పులను యాడ్ చేసుకొని కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని కిస్మిస్లను తీసుకొని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఎండు ద్రాక్ష కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. అదే నెయ్యిలో ఒక కప్పు అటుకుల్ని తీసుకోవాలి. అటుకులు కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అటుకులు క్రిస్పీగా అయిన తర్వాత మనం ముందుగా కాచి పెట్టుకున్న పాలని ఒక రెండు కప్పుల వరకు యాడ్ చేసుకోవాలండి. రెండు నుంచి రెండున్నర కప్పుల వరకు పడతాయి. కన్సిస్టెన్సీ చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇంకా ఒక రెండు మూడు యాలకుల్ని దంచుకొని యాడ్ చేసుకోవాలి. అటుకులు సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. కొంచెం అటుకులు సాఫ్ట్గా అయిన తర్వాత ఒక కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. నేను బెల్లం పౌడర్ని యాడ్ చేశానండి. బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చు, పంచదార అయినా కూడా యాడ్ చేసుకోవచ్చండి. అటుకులు సాఫ్ట్గా అయ్యే వరకు బెల్లము మొత్తం అంతా అటుకులకు మంచిగా పట్టే వరకు ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా వేపు పెట్టుకున్న జీడిపప్పు ఇంకా కిస్మిస్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా మన అటుకుల పాయసం రెడీ అయిపోయింది. ఇలా సింపుల్గా టేస్టీగా ఈ కృష్ణాష్టమికి అటుకుల పాయసం చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు అటుకులతో లడ్డూలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది కూడా చాలా క్విక్గా ఫైవ్ అంటే ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా ఒక ప్యాన్లోకి ఒక కప్పు అటుకులను తీసుకోవాలి. నెయ్యి ఏమీ యాడ్ చేయట్లేదండి. వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. క్రిస్పీగా అయ్యే వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేపుకోవాలి. అటుకులు క్రంచీగా అయిన తర్వాత వాటిని కొంచెం సేపు ఆరబెట్టుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ అటుకుల్లోనే ఒక మూడు నుంచి నాలుగు యాలకులను కూడా యాడ్ చేసుకొని ఫైన్గా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి.
ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ప్యాన్లోకి కొంచెం నెయ్యిని యాడ్ చేసుకోవాలి. అందులోకి కొంచెం కట్ చేసుకున్న బాదం పప్పుని యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్ అవి కూడా యాడ్ చేసుకోవచ్చండి, ఆప్షనల్. మీకు ఏది నచ్చితే అది యాడ్ చేసుకోండి. వాటిని పక్కకు తీసుకొని పెట్టుకోవాలి నెయ్యితో పాటు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ముందుగా మనం మిక్సీ పట్టుకొని పెట్టుకున్న అటుకుల పౌడర్ని, ఇంకా ఒక కప్పు వరకు బెల్లం పౌడర్ని, ఇంకా ఒక కప్పు వరకు ఎండు కొబ్బరి పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. ఎండు కొబ్బరి పౌడర్ లేదు అనుకుంటే ఎండు కొబ్బరిని సన్నగా ముక్కలుగా కట్ చేసి లో ఫ్లేమ్లో లైట్గా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకొని యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా వేపు పెట్టుకున్న బాదం పప్పు ఇంకా నెయ్యిని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ కప్ వరకు మిల్క్ని తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. మొత్తం అన్నీ ఒకటేసారి మిక్స్ చేయకూడదండి మిల్క్. ఈ పౌడర్ మొత్తాన్ని మంచిగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం మిల్క్ను వేసుకుంటూ మంచిగా పిండి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలండి. ఈ పాలలోని తడి తగలడం వల్ల బెల్లం కూడా బెల్లం కూడా కరిగి వెట్టొస్తుందండి. సో కన్సిస్టెన్సీ చూసుకుంటూ మిల్క్ను కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా ముద్దగా అవుతున్నప్పుడు సరిపోతుందండి. ఇంకా లడ్డూలు చుట్టేసుకోవడమే. చేతికి కొద్దిగా నెయ్యిని రాసుకొని వీటిని లడ్డూలాగా చుట్టేసుకోవడమేనండి. అంతే అండి. మిల్క్ని మాత్రం కన్సిస్టెన్సీ చూసుకుంటూ యాడ్ చేసుకోవాలండి. ఒకటేసారి మొత్తం యాడ్ చేసేసారు అంటే లడ్డు చుట్టడానికి రాదు, లూజ్గా అయిపోతుంది. అంతే అండి. ఎంతో సింపుల్గా అటుకులతో లడ్డు కూడా రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా క్విక్గా ఫైవ్ అంటే ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చండి. ఈసారి కృష్ణాష్టమికి కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో ఇలా ఈజీగా రెండు ప్రసాదాలని ట్రై చేసి చూడండి.
ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. వీడియోకి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching.